శ్రీమన్మహాభారతము 375వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 223వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అగ్నిదేవుడు చతుర్ముఖ బ్రహ్మ దగ్గరకు రెండవసారి వెళ్ళి ఖాండవ వనాన్ని నేను దహించలేకపోయాను అని అనగానే చతుర్ముఖ బ్రహ్మ, ఓ అగ్నిదేవా, కొంతకాలము నువ్వు ఎదిరి చూడాలి. నరనారాయణ ఋషులు ఇద్దరూ నీకు ఆ ఖాండవ వనాన్ని దహించే సమయములో సహాయపడతారు అని చతుర్ముఖ బ్రహ్మ అనగానే అగ్నిదేవుడు సంతోషించి అట్లాగే కానివ్వండి అని బ్రహ్మతో చెప్పి వెళ్ళిపోయాడు. సరే, కొంతకాలం తర్వాత సంభూతౌ తౌ విదిత్వాతు నరనారాయణా వృషి. అయితే కొంతకాలం తర్వాత ఇక నరనారాయణులు భూమి మీద అవతరించారు అని అగ్నిదేవుడు తెలుసుకొని తనకు బ్రహ్మగారిచ్చినటువంటి మాట జ్ఞాపకం వచ్చి మళ్ళీ బ్రహ్మ దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు బ్రహ్మ అగ్నిదేవునితోని, ఓ అగ్ని, ఇంద్రుడిని ఎదిరించి కూడా నువ్వు ఖాండవ వనాన్ని దహించేటటువంటి ఉపాయాన్ని నేనిప్పుడు నీకు చెప్తా విను. నరనారాయణౌ యౌ తౌ పూర్వదేవౌ విభావసో. ఆదిదేవులైనటువంటి నరనారాయణులు ఇద్దరు దేవతల కార్యనిర్వహణ కోసం మనుష్యలోకములో ఇప్పుడు అవతరించారు. అర్జునం వాసుదేవంచ యౌ తౌ లోకోభిమన్యతే. అక్కడి వారంతా ఇప్పుడు ఆ ఇద్దరిని, నరనారాయణులను ఇద్దరిని అర్జునుడని వాసుదేవుడు అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ శ్రీకృష్ణార్జునులు ఖాండవ వనానికి దగ్గరలో ఉన్నారు. ఓ అగ్ని, వారిద్దరూ నీకు ఖాండవ వనాన్ని దహించటములో సహాయం చేస్తారు. నువ్వు వెళ్ళి వారిని అర్థించు. వారు నీకు సహాయము చేస్తే ఇక ఇంద్రాది దేవతలు కూడా నిన్ను ఆపలేరు. అంటే శ్రీకృష్ణార్జునులు ఇంద్రాది దేవతలను కూడా ఎదిరించగలరు, అందులో సందేహమే లేదు అని చతుర్ముఖ బ్రహ్మ అనగానే అప్పుడు అగ్నిదేవుడు, హవ్యవాహనుడు అని అంటాం, ఆ అగ్నిదేవుడు వెంటనే కృష్ణార్జునులు ఉన్న చోటికి వెళ్ళి తన కార్యాన్నంతటిని కూడా చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అదే నేను నీకు చెప్పాను ఓ జనమేజయ. అప్పుడు ఏం జరిగిందంటే అర్జునుడు ఆ అగ్నిదేవుడు, బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి అగ్నిదేవుడి మాట విని ఇంద్రుని కోరికకు విరుద్ధంగా ఖాండవ వనాన్ని దహించాలి అనేటటువంటి కోరికతో ఉన్న అగ్నితోని ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు అర్జునుడు. ఓ అగ్ని, నా వద్ద దివ్యమైనటువంటి అస్త్రాలు చాలా ఉన్నాయి. వాటితో నేను ఎంతమంది ఇంద్రులు వచ్చినా ఎదిరించగలను. కానీ ఓ అగ్ని, ధనుర్మేనాస్తి భగవన్ బాహువీర్యేణ సమ్మతం. నా వీర్యానికి, నా బాహుబలానికి, నా పరాక్రమానికి తగినటువంటి ధనుస్సు ఇప్పుడు నా దగ్గర లేదు. యుద్ధరంగములో, సమరభూమిలో నా వేగానికి తగినటువంటి యుద్ధ సామగ్రి నా దగ్గర లేదు అగ్ని. నాకు మంచి మంచి బాణాలు కావాలి. అన్ని బాణాలను మోయగలిగినటువంటి రథము ఇప్పుడు నా దగ్గర లేదు. వాయు సమాన వేగము కలిగినటువంటి మంచి గుర్రాలు కూడా లేవు. అందుకని నాకు రథం కావాలి, తెల్లని గుర్రాలు కావాలి. అంతేకాకుండా ఇదిగో నా ప్రక్కనే ఉన్నాడు కదా కృష్ణుడు, ఈ కృష్ణుని పరాక్రమానికి తగినటువంటి ఆయుధం కూడా లేదు. దానితో ఈ యుద్ధములో నాగులను, పిశాచాలను అన్నింటిని కూడా కృష్ణుడు సంహరించాలి ఓ అగ్ని. ఆ రకంగా ఇప్పుడు నీ పని మేము చెయ్యాలి అనంటే, ఈ కార్యాన్ని సాధించాలి అనంటే ఇంద్రుడిని ఎదుర్కోగలిగినటువంటి రథాలు, బాణాలు మాకు అవసరము. వాటిని నువ్వు మాకు ఇస్తే నీ పని చేసి పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని అర్జునుడు అగ్నిదేవునితోని మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.